రెండు వేల ఇరవై నాలుగు నీట్ ఫలితాల్లో ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించిన Shri Ghosh light long term coaching లో చేరిన సాధారణ విద్యార్థుల్ని సైతం ర్యాంకర్లుగా మార్చింది శ్రీ గోస్ లైట్స్. ఐదు వందల ఇరవై మంది విద్యార్థులు ఆరు వందలకు పైగా మార్కులు. ఇది కేవలం శ్రీ గోస్ లైట్స్ వల్ల మాత్రమే సాధ్యం. నీట్ కోచింగ్ లో number one Shri Ghosh Lights Medical Academy, Vijayawada. Four nine eight five eight one double eight double eight.
అందరికీ నమస్కారం. కూటమికి సారథ్యం వహించి విజయం సాధించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఎమ్మెల్యే కావడం, మంచి విజయాన్ని అందుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా గత రెండు రోజుల నుంచి చూస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు ఆదరించలేదు, అందుకనే ఆయనకి ఓటమి వచ్చింది. కేవలం పదకొండు స్థానాలకే పరిమితం అయ్యారు. భారీ మెజార్టీలు కూటమి అభ్యర్థులకి వచ్చాయని చాలామంది మళ్ళీ విష ప్రచారం, చెడు ప్రచారం చేస్తూ ఉన్నారు చేస్తూ ఉన్నారు ఇందులో వాస్తవం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాల్లో చాలా వరకు ప్రజలు సంతృప్తి చెందారు. జగన్మోహన్ రెడ్డి గారి వెనక ప్రయాణం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించారని నేనైతే వ్యక్తిగతంగా భావిస్తా ఉన్నా వ్యక్తిగతంగా భావిస్తా ఉన్నా ఈ రోజున ఈ రోజున మనందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతం నలభై ఐదు పాయింట్ ఆరు, వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చిన ఓట్ల శాతం నలభై శాతం ఓట్లు వచ్చినాయి. అంటే ఈ రాష్ట్రంలో ఈ రెండు ప్రధాన పార్టీలకి మధ్య ఉన్న వ్యత్యాసం కేవలం ఐదున్నర శాతం, కేవలం ఐదున్నర శాతం మాత్రమే.